ఈ ఒలింపియాడ్ స్కూల్స్లో మేజర్ ప్రోగ్రామ్ ఎలా ఉంటుంది అంటే, మనం ఇందాక ఈ టెక్నోకు చెప్పుకున్నట్టుగానే పీరియడ్ అలాట్మెంట్ మనం ఒకసారి గమనిస్తే, మనకు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ అదర్ స్కూల్స్లో మ్యాథమెటిక్స్ అనేది 6 పీరియడ్లు జరిగితే, అదే ఒలింపియాడ్ అనేటువంటి ప్రోగ్రాంలో వారానికి 24 పీరియడ్లు జరుగుతుంది. అంటే ఎన్ని రెట్లు చూడండి, 4 రెట్లు జరుగుతుంది. అంటే వారానికే 24 పీరియడ్లు జరిగింది అంటే నెలకి ఎన్ని పీరియడ్లు జరుగుతుంది, అదేవిధంగా సంవత్సరానికి ఎన్ని పీరియడ్లు జరుగుతుంది. అదేవిధంగా 6th class నుంచి 10th class వరకు అదే పిల్లవాడు ఒలింపియాడ్లో ఉంటే ఎంత సిలబస్ కవర్ అవుతుంది అంటే, చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఈ టెక్నో కంటే డబల్ డెప్త్ ఉన్నటువంటి సిలబస్ కవర్ అవుతుంది. అంత డెప్త్ ఉన్న సిలబస్ కవర్ అయినప్పుడు పిల్లవాడు ఖచ్చితంగా ఇంటర్మీడియట్ తర్వాత ఉన్నటువంటి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్లో దేంట్లోనైనా సరే 1000 లోపల, ఆల్ ఇండియా ర్యాంక్ 1000 లోపల రావడానికి ఎటువంటి కంటెంట్ అయితే పిల్లవాడి దగ్గర ఉండాలో అటువంటి కంటెంట్ని ఈ ఒలింపియాడ్ ప్రోగ్రాంలో డిజైన్ చేయడం జరిగింది. అంటే నారాయణ ఒలింపియాడ్ స్కూల్స్ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే, ఆల్ ఇండియా లెవెల్లో 1000 లోపల ర్యాంకు కొట్టాలి అంటే ఎటువంటి ఫౌండేషన్తో పిల్లవాడు ఇంటర్మీడియట్లోకి ఎంటర్ అయితే ఆ పిల్లవాడు సాధించగలడు అనే విధంగా మనం ఒలింపియాడ్ లెవెల్లో సిలబస్ డిజైన్ చేయడం జరిగింది. దీంతో పాటుగా సిఓ స్కూల్స్ను కూడా నారాయణ గారు స్థాపించారు. ఈ సిఓ స్కూల్స్లో మనం సింపుల్గా చెప్పాలి అంటే, ఒలింపియాడ్లో ఏదైతే సిలబస్ ఉందో ఆ సిలబస్ ఇంకొక డబల్ సిలబస్ అనేటువంటి సిఓలో ఉంటుంది. అంటే సిఓ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే, ఆల్ ఇండియా లెవెల్లో 100 లోపల ర్యాంక్ కొట్టాలి అంటే ఎటువంటి డెప్త్ ఉన్నటువంటి ఫౌండేషన్ 6th class నుంచి 10th class వరకు మనం ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో సిఓ స్కూల్స్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. అయితే ఈ టెక్నో కానీ, అదేవిధంగా ఒలింపియాడ్ కానీ, అదేవిధంగా సిఓ స్కూల్స్ స్థాపించిన తర్వాత నారాయణ గారి యొక్క రిజల్ట్స్ని, నారాయణ ఎడ్యుకేషన్ సంస్థ యొక్క రిజల్ట్స్ని అటు ఐఐటిలో కానీ, లేదా మెడికల్లో కానీ, లేదా ఎయిమ్స్లో కానీ, లేకపోతే ఎంసెట్లో కానీ, ఏదైనా అదర్ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్లో మనం చెక్ చేస్తే All India level first rank ఎన్నోసార్లు సాధించడం జరిగింది. అదేవిధంగా అన్ని ఎయిమ్స్లో కానీ, అదేవిధంగా మనకు నీట్లో కానీ, లేదా ఐఐటీల్లో కానీ, ఐఐటి మెయిన్స్లో కానీ IIT all India level first rank సాధించడం జరిగింది చాలాసార్లు. ఇలా ఇయర్ బై ఇయర్ ర్యాంక్స్ను పెంచుకుంటూ, యావరేజ్ ర్యాంక్స్ను పెంచుకుంటూ కూడా మనకు నారాయణ ఎడ్యుకేషన్ సంస్థలు అనేటువంటి దేశవ్యాప్తంగా ఎంతోమంది పిల్లల్ని ఐఐటియన్స్గా, అదేవిధంగా ఎన్ఐటియన్స్గా, అదేవిధంగా మెడికల్ డాక్టర్స్గా, ఎయిమ్స్ డాక్టర్స్గా తయారు చేయడం జరిగింది. ఈ నారాయణ స్కూల్స్ ఎస్టాబ్లిష్మెంట్లో భాగంగా 2023 జూన్ అంటే లాస్ట్ ఇయర్ ఆర్ఆర్పేటలో, ఏలూరులో ఉన్నటువంటి ఆర్ఆర్పేటలో నారాయణ ఒలింపియాడ్ స్కూల్ని, అదేవిధంగా ఈ వన్ టౌన్లో, ఏలూరులో ఉన్నటువంటి వన్ టౌన్లో నారాయణ ఈటెక్నో స్కూల్ని ప్రారంభించడం జరిగింది. ఈ రెండు బిల్డింగ్స్ కానీ, ఈ రెండు క్యాంపస్లు కూడా చాలా అత్యాధునిక వసతులతో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 10 నెలలు, ఈ 8 నెలలు మనం ఎడ్యుకేషన్, పిల్లల యొక్క ఎడ్యుకేషన్ గమనిస్తే పేరెంట్స్ యొక్క సాటిస్ఫాక్షన్ లెవెల్స్ కానీ, పిల్లల యొక్క అకాడమిక్ స్టాండర్డ్స్ కానీ చూస్తే చాలా అబ్నార్మల్గా ఉన్నాయి. దీన్ని బేస్ చేసుకొని ఇంకా ఎస్టాబ్లిష్మెంట్ చేయడానికి, ఇంకా ఎక్కువ మంది పిల్లలకి ఇటువంటి అవకాశాన్ని ఇవ్వడానికి ఏం చేస్తే బాగుంటుందని ఆలోచన చేస్తూ ఉన్నాం. అయితే ఇటువంటి రిజల్ట్స్ కానీ, అదేవిధంగా నారాయణ అంచెలంచెలుగా ఎదిగినటువంటి విధానం కానీ, దీనికి కారణాలు ఏంటి అనేది గమనిస్తే మేజర్గా టీచర్స్ అండ్ లెక్చరర్స్. అసలు నారాయణ స్కూల్స్, ఈ టెక్నో స్కూల్స్ కానీ, ఒలింపియాడ్ స్కూల్స్ కానీ, అదేవిధంగా ఈ సిఓ స్కూల్స్లోనూ అసలు టీచర్స్ యొక్క సెలక్షన్ ఎలా ఉంటుంది అంటే, ఏదైనా ఒక టీచరు బీఎస్సీ బీఈడీ అవ్వచ్చు, లేదా ఎంఎస్సీ బీఈడీ అవ్వచ్చు, లేదా ఎంఏ బీఈడీ అవ్వచ్చు, లేదా ఎంఏ ఎంఈడీ అవ్వచ్చు. ఇటువంటి క్వాలిఫికేషన్ ఉన్నటువంటి టీచర్స్ని మనం ఇంటర్వ్యూకి వస్తూ ఉంటారు. ఇటువంటి టీచర్స్ ఇంటర్వ్యూలకు వచ్చినప్పుడు వాళ్ళకి రిటన్ టెస్ట్ పెట్టడంతో పాటు, అంటే రిటన్ టెస్ట్ పెట్టడం వల్ల వాళ్ళ సబ్జెక్ట్ డెప్త్ తెలుస్తుంది, అదేవిధంగా డెమో తీసుకోవడం జరుగుతుంది. ఇవి రెండు చూసిన తర్వాత, ఫిజికల్ అపీరెన్స్ కూడా చూసిన తర్వాత, ఈ టీచర్ పలాని సెగ్మెంట్కి సూట్ అవుతాడు అంటే ప్రైమరీకి సూట్ అవుతారా, వీళ్ళు హై స్కూల్కి సూట్ అవుతారా, లేదా మిడ్ స్కూల్కి సూట్ అవుతారా, లేకపోతే ఒలింపియాడ్కి సూట్ అవుతారా, లేదా ఈ టెక్నోకి సూట్ అవుతారా అనేది ఒక క్లారిటీ వచ్చిన తర్వాత ఈ టీచర్స్ అందరినీ సమ్మర్లో కానీ, అదేవిధంగా దసరా హాలిడేస్లో కానీ, అదేవిధంగా సంక్రాంతి హాలిడేస్ టైంలో, మేజర్గా మనకు సమ్మర్ హాలిడేస్ టైంలో సుమారుగా 20 రోజుల నుంచి 30 రోజుల పాటు ఇలా అందరికీ కూడా ఒక ఓల్డ్ టీచర్స్ని, న్యూ టీచర్స్ని మొత్తాన్ని కలిపి కూడా ఒక కోచింగ్ సెంటర్ లాగా, అంటే ఒక విధంగా చెప్పాలంటే ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది మనం పెట్టడం జరుగుతుంది. ప్రతి జిల్లాకు ఒక చోట పెడుతుంటాం, అదేవిధంగా 2 జిల్లాలకు కలిపి ఒక చోట పెడతా ఉంటాం, 3 జిల్లాలకు ఒక చోట కలిపి పెడతా ఉంటాం. అయితే ఈ పెట్టినప్పుడు ఏమవుతుందంటే ఓల్డ్ టీచర్స్ ఉంటారు, కొత్తగా రిక్రూట్ అయినటువంటి స్టాఫ్, వీళ్ళందరూ కూడా నాలెడ్జ్ షేరింగ్ చేసుకోవడం. అదేవిధంగా సెంట్రల్ ఆఫీస్ నుంచి నారాయణ సిఓ అంటే సెంట్రల్ ఆఫీస్ ఉంటుంది. సెంట్రల్ ఆఫీస్ నుంచి మనకు చాలామంది R&D డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఎక్స్ట్రాడినరీ టీచర్స్ వస్తూ ఉంటారు. ఈ ఎక్స్ట్రాడినరీ టీచర్స్ వీళ్ళకి టీచింగ్ చెప్పే విధానాలు, అదేవిధంగా సబ్జెక్ట్ యొక్క డెప్త్ వీళ్ళకి తెలియజేస్తూ, వీళ్ళు టీచింగ్లో లోపాలు ఏమున్నాయి, ఆ లోపాలను ఎలా సరిదిద్దాలి అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు గైడెన్స్ ఇవ్వడంతో పాటు ఆ టీచర్స్ని మంచి క్వాలిటీ టీచింగ్ టీచర్స్గా తయారు చేయడానికి ఎంత టైం అయితే కావాలో అంత టైం ఇచ్చి, ఆ తర్వాత వీళ్ళందరూ ఓకే అనుకున్న తర్వాత వీళ్ళని మనం క్లాస్ రూమ్లో పిల్లలకు ముందు పంపించి పాఠం చెప్పడానికి పంపిస్తాం. అంటే నారాయణలో ఒక టీచర్స్ని సెలెక్ట్ చేయడానికి, ఒక టీచర్స్కి క్లాసులు ఇవ్వాలి అంటేనే దానికి ఒక సపరేట్ ప్రొసీజర్ ఉంది. అంటే ప్రొసీజర్ ఏంటి అంటే ఫస్ట్ మనం డెమో తీసుకోవడం, రిటన్ టెస్ట్ తీసుకోవడం. డెమో అంటే టీచింగ్ క్వాలిటీ ఎలా ఉంది, టెస్ట్ ఏంటంటే సబ్జెక్ట్ డెప్త్ ఎలా ఉంది. ఇవి రెండు వచ్చిన తర్వాత మన నారాయణ ప్రోగ్రామ్కు అనుగుణంగా వీళ్ళు ఎలా చెప్పాలి అంటే వీళ్ళకి సపరేట్గా ట్రైనింగ్ ప్రోగ్రామ్ సుమారు ఒక 1 మంత్ ఉంటుంది. ఈ 1 మంత్లో సీనియర్ టీచర్స్ ఉంటారు, కొత్తగా జాయిన్ అయినటువంటి టీచర్స్ ఉంటారు, అదేవిధంగా సెంట్రల్ ఆఫీస్ నుంచి R&D department ఉన్నటువంటి టీచర్స్ ఉంటారు. అందరూ కలిపి ఈ కొత్తగా జాయిన్ అయినటువంటి టీచర్స్కి ఎటువంటి ట్రైనింగ్ ఇస్తే వాళ్ళు మంచి టీచర్స్గా తయారవుతారు అని చెప్పి ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ లాస్ట్లో వాళ్ళ యొక్క టీచింగ్ స్కిల్స్ని, సబ్జెక్ట్ డెప్త్ని గమనించి అప్పుడు మనం టీచర్స్ని ఫైనల్ చేసి క్లాసులకు పంపించడం జరుగుతుంది. అంటే ఇటువంటి ప్రొసీజర్ అంతా మనం చేస్తూ ఉన్నాం కాబట్టి నారాయణలో ఉన్నటువంటి పిల్లలు అద్భుతంగా చదవటంతో పాటు అద్భుతమైనటువంటి ర్యాంక్స్ ఇవ్వడంతో పాటు ఎంతోమంది పేరెంట్స్ ఈరోజు ఆనందంగా ఉండటానికి ఇన్ని రాష్ట్రాలలో ఇన్ని స్కూల్స్, ఇన్ని కాలేజెస్ ఎస్టాబ్లిష్ చేసినా కూడా ఎక్కడా కూడా నారాయణ విద్యా సంస్థలు ఎడ్యుకేషన్ పరంగా ఏ ఇబ్బంది లేకుండా హ్యాపీగా ముందుకెళ్తున్నాయి అంటే ఈ అధ్యాపక బృందం అనేటువంటిది మేజరు అని ఈ విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నందుకు సంతోషిస్తున్నాను. Thank you.
Join with Narayana.
Join with Narayana.
Join with Narayana.
Join with Narayana.